అందరికీ నమస్తే, నేను మీ Bindu. Welcome to Bibha's Lifestyle. ఈరోజు వీడియోలో నోరూరించే సున్నుండలు ఎలా తయారు చేశానో చూపిస్తాను. ఇంకా ఈ సంవత్సరం అనకాపల్లి గైరం తీర్థం ఎలా జరిగిందో కూడా చూపిస్తాను. నాతో పాటు చూస్తారా? చూసేయండి. సున్నుండలు చూసానా ఎంత బాగా కుదిరాయో? పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ మినపప్పు తీసుకోవాలి. కొలతకి నేను ఈ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో 3 గ్లాసుల మినపప్పుని ప్యాన్లోని వేయండి. ప్యాన్లో వేసాక స్టవ్ వెలిగించండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మినపప్పుని వేయించండి. మీకు ఇక్కడ సున్నుండ టేస్ట్ మొత్తం ఈ వేయించడంలోనే ఉంటుంది. మీరు ఎంత ఓపికగా లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తారో సున్నుండలు అంత టేస్టీగా ఉంటాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే కలర్ చాలా ఫాస్ట్గా చేంజ్ అయిపోద్ది. తింటుంటే మీకు బంకలాగా నోటికి తగులుతుంది. చూసారా, ఇక్కడ 10 నిమిషాలు వేయించాక మినపప్పు కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఈ మినప్పప్పుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లో 4 to 5 spoons of రైస్ని వేయండి. వేసాక 2 నిమిషాలు వేయించండి. బియ్యం వేయడం వల్ల సున్నుండలు తినేటప్పుడు పంటి కింద అంటుకోకుండా రవ రవగా రుచికరంగా ఉంటుంది. రైస్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వండి. ఇలాగ మినప్పప్పు రైస్ చల్లారే లోపల మనం అదే ప్యాన్లోని ఏ గ్లాస్ అయితే మీరు కొలతకి తీసుకున్నారో అదే గ్లాస్తో గ్లాస్ ఫుల్ నెయ్యిని ప్యాన్లో వేయండి. ప్యాన్లో వేసి కొంచెం గోరువెచ్చగా అవ్వనివ్వండి. ఆ తర్వాత మిక్సీ తీసుకొని అదే గ్లాస్తో 2.5 గ్లాసులు షుగర్ వేయండి. 2 ఇలాచీ వేసి బాగా పౌడర్ చేసుకోండి. ఆ షుగర్ పౌడర్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇందాక చల్లారబెట్టిన మినప్పప్పుని కూడా బాగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేశాక కొంచెం జల్లించండి. జల్లించాక మినప్పప్పుని ఆ షుగర్ని ఒక ప్లేట్లో వేసి బాగా మిక్స్ చేయండి. బాగా ఈక్వల్గా కలిసేటట్టు మిక్స్ చేయండి. ఇందాక ఏ కప్పుతో అయితే మినప్పప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో నెయ్యి తీసుకొని బాగా కాచిన నెయ్యి తీసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ పౌడర్లో కలుపుకోవాలి. నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా మీరు మెల్లిమెల్లిగా మిక్స్ చేస్తూ కొంచెం కొంచెం నెయ్యి కలుపుతూ మిక్స్ చేస్తే నెయ్యి ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. నేను చెప్పిన కొలతల్లో చేస్తే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఫస్ట్ కొంచెం గరిటతో కలిపేసి కొంచెం వేడి చల్లారాక చేత్తో బాగా మిక్స్ చేయండి. చేత్తో మంచిగా నీట్గా ఈక్వల్గా కలపండి. నెయ్యి ఎక్కువైపోతే మీకు ఉండ చుట్టడానికి రాదు, చూసుకోండి. ఇక్కడే మీరు జాగ్రత్తగా చూసుకొని నెయ్యి సరిపడా కలుపుకోండి. కొంచెం పిండిని చేతిలో తీసుకోండి, లడ్డూస్ లాగా చుట్టండి. నీట్గా సర్కిల్గా లడ్డూలాగా చుడితే మీకు సున్నుండ ఇక్కడ తయారైపోతుంది.
చూసారా, సున్నుండ ఎక్కడా విరిగిపోకుండా ఎంత నీట్గా వచ్చాయో. నేను చెప్పిన కొలతల్లో చేస్తే మీకు పర్ఫెక్ట్ సున్నుండలు రెడీ. ఈ కొలతలతో చేయడం వల్ల నాకు మొత్తం ఇక్కడ 40 సున్నుండలు అయ్యాయి. చూసారా, ఒక్క సున్నుండ కూడా ఎరగలేదు, చక్కగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలా ఈవినింగ్ అయ్యేసరికి గైరం తీర్థానికి బయలుదేరిపోయి మీరు కూడా మాతో పాటు వచ్చి చూసేయండి. చూసారా, మంచిగా లైటింగ్స్తో డెకరేషన్ చేశారు. ఈ తీర్థాన్ని వెలుపల వీధి తీర్థం అని కూడా అంటారు. ఈ తీర్థం సంక్రాంతి పండుగ అయిన తర్వాత వచ్చే సాటర్డే రోజు చేస్తారు. ఇలా నెక్స్ట్ సాటర్డే గవరపాలెం తీర్థం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ రెండు తీర్థాలు అనకాపల్లిలో చాలా గ్రాండ్గా చేస్తారు. మీరు ఎటు చూసినా లైటింగ్తో మంచిగా డెకరేషన్స్ చేస్తారు. ఈ year total 6 to 7 dance programs పెట్టారు. ఇక్కడ చూసారా, ఈ ఇయర్ ఢీ సెలబ్రిటీని కూడా పిలిచారు. ఎంత బాగా డ్యాన్స్ చేసిందో మీరే చూసేయండి. ఇంకా తీర్థం అంటే ఏముంటాయి, పిల్లలకి టాయ్స్. పిల్లలందరూ కంపల్సరీ 2-3 టాయ్స్ అయినా కొనిపించుకొని వెళ్తారు. నెక్స్ట్ ఇక్కడ చూసారా, డెకరేటివ్ ఐటమ్స్. మీకు లివింగ్ రూమ్లో మంచిగా డెకరేటివ్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇంకా ఏమేం పెట్టారో కూడా చూసేయండి. ఈ ఐస్ క్రీమ్ చూసారా, ఈ ఐస్ క్రీమ్ పేరు రోల్ ఐస్ క్రీమ్ అంట. కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పి తీసుకున్నాను. ఇది strawberry and mango flavour taste అనిపిస్తుంది. 30 రూపీస్ తీసుకున్నారు. నాకైతే అంతేమీ అనిపించలేదు. Okay okay.
ఇక్కడ చూసారా, హనుమాన్ సెటప్ వేశారు. రీసెంట్గా హనుమాన్ మూవీ వచ్చింది కదా, ఆ హనుమాన్ సెటప్ వేశారు. క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో. ఈ తీర్థానికి మొత్తం అనకాపల్లి ఊరు జనాలందరూ ఇక్కడే ఉంటారు. అందరూ చుట్టాలను పిలుచుకుంటారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ చూడడానికి వస్తారు. ఇదేనండి Gowri parmeshwara temple. ఈ టెంపుల్ తీర్థమే జరుగుతుంది. చూసారా ఎంత బాగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారో. ఆ రోజు అసలు టెంపుల్లో ఖాళీ ఉండదండి, ఫుల్ రష్ ఉంటుంది. తీర్థం మొత్తం కవర్ చేశానని అనుకుంటున్నాను. చూసారా ఎంత బాగా చేశారో. మీరు కూడా నెక్స్ట్ ఇయర్ అనకాపల్లిలో కానీ ఉంటే ఈ తీర్థానికి కంపల్సరీ చూడడానికి వెళ్ళండి. నెక్స్ట్ సాటర్డే అనకాపల్లిలో గవరపాలెం గైరమ్మ తీర్థం జరుగుతుంది. అది ఈ తీర్థం కన్నా చాలా గ్రాండ్గా చేస్తారు. తీర్థం ఈవినింగ్ 6 నుంచి నైట్ 2 to 3 వరకు జరుగుతుందండి. నైట్ 2 o'clockకి క్రాకర్స్ పేలుస్తారండి. చాలా బాగుంటుంది చూడడానికి. వీలైతే దానికి కూడా వెళ్ళండి.
మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.